అలాగే మా ఉప్పు ప్రవీణ్ గారు, ఆయన రావాల్సిందిగా కోరుతున్నాను. రెండు రాష్ట్రాల్లో ఈయన ఒక అద్భుతమైన వ్యక్తి అండి. ఈయన దగ్గర మీరు అందరూ ఉప్పు కొనుక్కోండి, ఎందుకంటే ఉప్పు చాలా ప్రమాదంలో ఉంది, మనం తినే ఉప్పు. ఇది ఈయన పంజాబ్లో ఒక ఫ్యాక్టరీ పెట్టి ఆ ఫ్యాక్టరీ ద్వారా ఒరిజినల్ ఉప్పుని, సైంధవ లవణాన్ని మీకు ఇక్కడ అవుట్లెట్ పెట్టారు. ఆయన దగ్గర ఉప్పు ఉంటుంది. ఈయన్ని ఎందుకు ప్రమోట్ చేస్తున్నానంటే ఉప్పులో చాలా కల్తీలు జరుగుతుంది. ఇప్పుడు దామోదర్ రెడ్డి గారు పసుపు పండిస్తున్నారు, లేకపోతే వెంకటేష్ మిర్చి పండిస్తున్నాడు, వరి పండిస్తున్నాడు. కానీ ఉప్పు ఎవరు పండిస్తారు? ఉప్పు పండించలేం కదా, దీంట్లో కల్తీలు జరుగుతుంది. కానీ అందుకని ఈయన ఒక్కడే ప్రత్యేకమైన వ్యక్తి రెండు రాష్ట్రాల్లో. ఆయన మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అయ్యా నమస్తే అండి, నా పేరు ప్రవీణ్ కుమార్. నేను ఈ ఉప్పు వ్యాపారం దిగడానికి ముఖ్య కారకుడు రాజీవ్ దీక్షిత్ గారు. రాజీవ్ దీక్షిత్ గారు లెక్చర్స్ విన్న తర్వాత నేను ఇన్స్పైర్ అయ్యి ఉద్యోగం మానేసి నేను rock salt వ్యాపారం చేస్తున్నాను. అయితే ఈ ప్రస్తుతం సముద్రం అంతా కూడా పొల్యూషన్ అయిపోయింది. ఎంత పొల్యూషన్ అయిపోయిందంటే ఇవాళ చూస్తున్న మన గణాంకాలు చూస్తే 80% పైగా సముద్రం అనేది పొల్యూటెడ్ అయిపోయింది. ఎంత పొల్యూటెడ్ అయిందంటే plastic wastage, drainage wastage, industries నుంచి వచ్చే వేస్టేజ్ అంతా సముద్రంలో కలుస్తుంది. ఆ నీళ్ళతో తయారైన ఉప్పుతోని మనకు చాలా చేటు చేస్తుంది. rock salt ఏంటంటే మనకు ప్రకృతి ఇచ్చిన ఉప్పు ఇది. ఇది హిమాలయ సింధు పర్వత ప్రాంతం నుంచి వస్తుంది ఈ ఉప్పు. మనకు ప్రకృతి ఇచ్చిన ఒక అద్భుతమైన వరం ఇది. ఇందులో 84 రకాల మినరల్స్ ఉంటాయి. rock salt ఎందుకు వాడాలంటే, rock salt వాడితే మన భోజనం శ్రేష్టంగా అవుతుంది. ఇది 100% వెజిటేరియన్, 100% న్యాచురల్ సాల్ట్ ఇది. కాబట్టి ఈ ఉప్పు వాడితే మనకు బీపీ, షుగర్ కానీ ఇవన్నీ కొంచెం కంట్రోల్గా ఉంటాయి. అయితే ప్రస్తుతం ఈ రాక్ సాల్ట్ను కూడా కల్తీ చేస్తున్నారు మనకు ప్రస్తుతము. అందులో కలర్ కలిపి యాంటీక్రాక్ ఏజెంట్ కలిపి చేస్తున్నారు. మేము అలాంటిది ఏం చేయము, ఉన్నది ఉన్నట్టుగా ఇసురుతాము, ఎలా ఉందో అలా ఇసురుతాము. నాకు గురుగారు ఎంబడి ట్రావెల్ చేయడం అనేది నాకు ఒక విధంగా చెప్పాలంటే నాకు చాలా సంతోషకరమైన విషయం. నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. నా గురుగారు చెప్పిన ఏదైతే బియ్యాలు గురి ఉన్నాయో ఆ బియ్యాలు మేము బాగా, నేను మా శ్రీమతి కూడా బాగా ప్రచారం చేసినాము. పిల్లలు కాని వాళ్ళకు మనకు గురుగారు చెప్పినట్టుగా 3 రకాల రైసులు చెప్పినారు. మాపిలే సాంబా, కుల్లాకర్, బహురూపి. ఈ రైసులు మేము ఎవరికైతే చెప్పినామో అందరు కూడా పిల్లలు పుట్టిర్రు మా బంధువులకు కూడా. ఒకటి నవారా, ఒకటి బ్లాక్ రైస్ గురించి నాకు చెప్పారు గురువు గారు. ఈ మధ్య నేను దాని గురించి చాలా ప్రచారం చేస్తున్నాను. స్కిన్ ప్రాబ్లం, నాకు తెలిసిన మిత్రులకు చాలామంది డెడ్లీ స్కిన్ అంటే సోరియాసిస్ ప్రాబ్లం అంటారు. వాళ్ళు గత 20 సంవత్సరాల నుంచి వాళ్ళు చాలా బాధపడుతుంటే నేను ఒకసారి గురుగారిని అడిగిన స్కిన్ ప్రాబ్లంకి ఏంటి సొల్యూషన్ అంటే వారు బ్లాక్ రైస్ చెప్పారు. ఆ బ్లాక్ రైస్ని చెప్తే పాపం ఆయన నిజంగా చెప్తున్నా కదా, 20 సంవత్సరాల నుంచి అట్టల రేఖ రాలిపోతున్న శరీరం అంతా, అట్లా వాళ్ళకి కూడా బ్లాక్ రైస్ ద్వారా తగ్గింది.
నాకు తెలిసిన వాళ్ళకు కూడా చాలామంది పిల్లలు అయినరు. ఇదంతా గురుగారు చలవతం జరిగింది. వారి ద్వారా నేను జ్ఞానం నేర్చుకొని నా ద్వారా కొందరికి మంచి జరిగింది. ఆ సంతోషం నాకు చాలా ఉంది. నాకు మా శ్రీమతికి ఆ సంతోషం ఎంత మిగిలిందంటే, మనం డబ్బులు సంపాదిస్తే ఆ సంతోషం రాదు, మన వల్ల 10 మందికి మేలు జరిగినప్పుడు వచ్చే సంతోషము అది మనం వెలకట్టలేనిది. మనకు Vijaya Ram సార్ గారు నెలకు 25 రోజులు బయట పర్యటనలు ఉంటారు. నాకు వారి ఎంబడి ట్రావెల్ చేసే అదృష్టం కలిగింది. చాలామంది ఆయన ఎంబడి ట్రావెల్ చేయాలని కోరుకుంటారు, కానీ ఆ అదృష్టం నాకే దక్కింది. నేను వారికి శిరస్సు ఉంది, పాదాభివందనం చేస్తాను. నేను నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. నాకు గురుగారు పరిచయం అయినాక నా జీవితంలో ఆనందం అంటే ఏంటిదో నాకు తెలిసింది. నాకు జై హింద్, జై భారత్. నా పేరు ప్రవీణ్ కుమార్. నా నంబర్ రాసుకోండి, 9505940328. నమస్తే అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.